హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో ప్రతి ఒక్కరూ గెలవాలని, చరిత్రలో నిలవాలని ఒక ఉద్దేశంతో మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నాను. సరే, మనము టాపిక్లోనికి వద్దాం. పోయినసారి ఫస్ట్ వీడియో పొగరు గురించి, రెండో వీడియో గర్వం గురించి, ఇప్పుడు మూడో వీడియో అహంకారం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అయితే ఈ మూడు కొనుక్కోటానికి నాకైతే స్తోమత లేదు. చాలా విలువైనవి, చాలా ఖరీదైనవి ఈ మూడు, చాలా గొప్పవి. అంటే కొనుక్కోటానికి స్తోమత లేదు గనక మనకి ఇవి, నాకైతే ఇవి పని లేదు, వీటితోటి పని లేదు. ఏమిటితోటి అంటే మొదటోది పొగరు గురించి మనం మాట్లాడుకున్నాం, గర్వం గురించి మాట్లాడుకున్నాం. అహంకారం ఎలాంటిది పనిచేస్తుందంటే, అహంకారం బంధువులు, బంధుత్వాలు, సంబంధాలు, మానవ విలువలను, మనిషిని మనిషినిగా చూసుకోవడము, ఇవి అడ్డం వస్తాయి. వీటి చాలా అహం చూయిస్తారు, నేనే అని. ఈ మూడు కూడా ఒకటే గుణానికి చెందినవి, కానీ పదాలు కొంచెం అర్థం కాకుండా ఉంటాయి. అంటే మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇవి నేను మాత్రం వీటికి దూరం ఉండాలని నేను ఆశిస్తున్నా. అందుకోసమే అహంకారమును వదిలి, అహంభావమును ఇడిసబెట్టి మనము మంచి లక్షణాలతో కలిగి ఉందాం. అయితే అవి మంచి లక్షణాలు ఏవి ఉంటాయంటే, ఫ్రీగా దొరికేవి, చవకగా, నాన్ వెజ్ అని అంటాడు కదా, చవక్క చవక్క అని, చవక్క దొరికే నాలుగు విషయాలు మనం ఫ్రీగా వస్తాయి. అవి చాలా సంతోషం. ఆ నాలుగు విషయాలు మనము నేర్చుకుంటే, ఆ నాలుగు విషయాలు మనం పాటిస్తే ఉచితంగా వచ్చేటివి తీసుకుందాం. ఇవి చాలా ఖరీదైనవి కనుక ఇవి కొనుక్కోవడానికి నాకైతే స్తోమత లేదు. మరి మీకు స్తోమత ఉంటే, ఎందుకు అంటే పొగరు వల్ల జైలుకు పోయిన వాళ్ళు ఉన్నారు, గర్వం వల్ల స్టేషన్లకు పోయిన వాళ్ళు ఉన్నారు, అహంకారం వల్ల బంధువులను, మానవ విలువలను పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అందుకోసమే నాకు అలాంటి వాటికి చోటు లేదు నా మనసులో. మీకు ఏమైనా అలాంటి అవకాశము, అంత కొనుక్కునే స్తోమత ఉంటే మీరు కొనుక్కోండి. కానీ నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఈ మూడుటికి మీరు దూరం ఉండండి. ఎందుకంటే చాలా ఉచితంగా దొరికే నాలుగు విషయాలు మీకు పంచుకోవాలని నేను ఆశపడుతున్నా గనుక ఆ నాలుగు విషయాలు డైలీ ఖచ్చితంగా 5:30కి ఖచ్చితంగా మీరు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సహకరించండి. తప్పకుండా మీరు నన్ను సపోర్ట్ చేయండి. మనం ఏమేమి నేర్చుకోవాలో, జీవిత పాఠాలు, గుణపాఠాలు ఏమేమి చేయాలో మనం నేర్చుకుంటే ఖచ్చితంగా జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలబడతాం. సరేనా? Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.